జై కార్మిక, జై జై కార్మిక. ఎలక్ట్రీషియన్ సిద్దిపేటలో దాదాపుగా ఒక ఐదు వందల మంది ఉన్నారు. మరి ఐదు వందల మందికి అన్న మరి మేము మాట్లాడుకోవడం కానీ, సాధక బాధకాలు చెప్పుకోవడానికి కానీ, మరి చిన్నగా ఏదైనా చిట్టేసుకోవాలన్నా కూడా ఏ సమస్య ఉన్నా మాట్లాడుకోవడానికి మాకు ఒక స్థలం లేదన్నా, పాత బిల్డింగ్లలో చెట్ల కింద కూర్చొని మాట్లాడుకుంటున్నాం. మరి మాకు ఒక భవనము స్థలం కావాలని అడగగానే హరీష్ అన్న మరి మీరు ఇంతమంది ఉన్నారు కదా అని చెప్పి ఒక మూడు వందల గజాలు రిలీజ్ చేసి మరి దానికి భవనానికి సరిపడేటువంటి అమౌంట్ రిలీజ్ చేసి మాకు ఇవాళ భవనం అయిపోయింది. మా ఎలక్ట్రీషియన్లు అందరూ సంతోషంగా భవనంలో మీటింగ్ కొనసాగిస్తున్నాం.
ఆయన చేతులెత్తి మొక్కుతున్నాం. ఎందుకొరకంటే ఎంతో రుణపడి ఉన్నాం సార్కి. ఇలా మేము మేము అడగంగానే మాకు కార్డులు అంటే ఇంత ఏ ప్రభుత్వం కానీ ఇక మమ్మల్ని పట్టించుకున్న ఘనత లేకుండే ఇలా సారు అడగంగానే మాకు కార్డులు ఇచ్చి ఉచిత కార్డు ఇచ్చి భోజనం పెట్టించి మరి పిరిపి ఆ ఇంకొకటి ఏంటంటే మాకు పెట్టిన ఏదైతే కార్డు ఉందో దాన్ని అంచెలంచెలుగా పెంచుకుంటూ పోతూ మరి ఆరు లక్షల ముప్పై వేలు ఉన్నదని ఇలా పది లక్షలు చేయడం అంటే ఆయనకు చేతులెత్తి మొక్కాలి మేము.
సొంత ఖర్చులతోటి సిద్దిపేటలో క్యాంప్ ఆఫీసులో మీ సేవ ఏర్పాటు చేసి నా సొంత డబ్బులతోటి మీకు లేబర్ కార్డు ఇస్తానని చెప్పి దాదాపుగా ఇప్పటికొక ఐదు వేల మందికి లేబర్ కార్డు ఇచ్చిండు. అన్నకి ఎల్లకాలం మేము జీవితాంతం రుణపడి ఉంటాం. నా కుటుంబం మొత్తం హరీష్ అన్న ఓటేస్తాం. రాష్ట్రంలోనే నంబర్ వన్ లీడర్గా మేము నిలబెట్టుకుంటాం.
అన్నం తింటున్నాం అంటే హరీష్ అన్న ఆదుకొస్తారు. ప్రతి బుక్క బుక్క హరీష్ అన్న ఆదుకొస్తాడు. హరీష్ అన్న మనం గెలిపించుకోవాలి, హరీష్ అన్న ఉంచుకోవాలి. మనం ఎక్కడికి వెళ్ళి ఆయన ఎంబడి మనం ఉండాలి, మనం ఆయన ఉంటాడు.
ఈసారి లక్ష ఎనభై వేలు కూడా కావచ్చు, ఇంకా కూడా అంచెలంచెలు పెంచుకుంటూ పోతే మా సార్ని ఎంతో మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్తూ మరి జై కార్మిక, జై జై కార్మిక.